మానవ జీవన మనుగడ ఎలా ఉంటే ప్రపంచం శాంతిమయంగా ఉంటుందో, మతాలు ఆవిర్భవించని కాలంలో భగవద్గీత అనే వేదిక నుంచి కృష్ణుడు అర్జునుడనే ఒక బ్రిడ్జిని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించింది, ప్రపంచ మానవాళికి. అందుకని మీరు సౌత్ ఆఫ్రికాలో చూడండి, మన దేశాన్ని వాళ్ళు ఎంత గౌరవిస్తారంటే, సౌత్ ఆఫ్రికాలో భారతదేశం నుంచి ఏ గొప్పవాడు వచ్చినా అక్కడ కల్చరల్ ఆర్గనైజేషన్స్ ఇలాంటి వాడు వచ్చాడు అని తెలిస్తే వాడిని వేదిక మీదకి ఆహ్వానిస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? We cordially invite Mister Shri Gangadhara Sastry garu, who is the representative of Gandhiji's nation అని మాట్లాడతారండి.
ఓకే.
మహాత్మా గాంధీ పుట్టిన దేశం నుంచి మన దేశానికి ఈ వేదిక మీదకి వచ్చిన గంగాధర శాస్త్రి గారిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎక్కడున్నాము, ఎంత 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 స్థాయిలో ఉన్నాం మనం? అలాంటి మహాత్మా గాంధీ ఏమంటున్నాడంటే, నాకు మీకు స్వాతంత్ర సముపార్జనలో అదేమిటి మీకు మన లక్ష్యాన్ని సాధించడానికి ఇంత కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చిన ఓ మహాత్మా, ఓ శక్తిమంతుడా అంటే ఆయన no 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 no, శక్తి నాది కాదు, ఇదిగో భగవద్గీతది అని పుస్తకం చూపించాడు. ఎక్కడ మహాత్మా గాంధీ స్టాట్యూ ఉన్నా అక్కడ ఆయన చేతిలో పుస్తకం ఉంటుంది. అది పిల్లలు తెలియక డైరీ అంటున్నారు.
ఎస్, అవును
అది చేతిలో కర్రని చెప్తున్నారు, కాళ్ళకి చెప్పులని చెప్తున్నారు, బొడ్లో ఇదని చెప్తున్నారు, కళ్ళజోడు ఉన్నాయని చెప్తున్నారు, మీకేం కనిపిస్తున్నాయి అంటే ఇవన్నీ చెప్తున్నాడు.
చెప్తున్నారు. అవును,
అదేమిటంటే డైరీ అని చెప్తున్నాడు, భగవద్గీత అని తెలియక.
ఎందుకు తెలియకుండా అయిందంటారు?
ఎందుకు తెలియకదంటే మనం ప్రచారం చేయటంలో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ మనం ఆసక్తి చూపించకపోవటం.